నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. June నాలుగు ఏపీ ప్రజలు మర్చిపోలేని రోజు. అయితే జూన్ నాలుగు తర్వాత వచ్చిన రిజల్ట్ చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యానికి గురి చేశారు. తెలుగుదేశం ఘన విజయం సాధించడానికి ఒక రీజన్ అయితే వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. మరి ఎందుకు అంత ఘోర పరాజయాన్ని అవడానికి గల కారణాలేంటి? వైసీపీ ఓడిపోవడానికి వాళ్ళ మంత్రులు, వాళ్ళ క్యాడరేనా? ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు Political Analyst Sudheer Katta గారు. మరి ఆయన ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ముందుగా అభినందనలు. తెలుగుదేశం పార్టీ గెలవడానికి మీకు కూడా ఒక కారణం, చాలా మీ వంతు కృషి కూడా ఉంది. అయితే సరే, గెలవడానికి కారణాలు పక్కన పెడితే వీళ్ళు ఓడిపోవడానికి గల కారణాలు వాళ్ళ యొక్క నోటి దురుసే, వాళ్ళ మంత్రులు, ఆ క్యాడరు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కాకుండా ఇంకేముండి ఉంటాయి అంటారు?
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ఫస్ట్ వారం రోజుల్లోనే ప్రజావేదిక కూల్చేసేసి తన యొక్క పాలన అంతానికి ఒక పునాది రాయి వేసుకున్నాడు. ఈ ఈ పాలనకి అంతానికి పునాది రాయి వేసుకున్నాడు. యాక్చువల్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే ఒక నియంత పాలనని అంతం చేయడం కోసం రాష్ట్ర ప్రజలందరూ ఎన్నో ఇబ్బందులు, అంటే ఇక్కడ Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలు కలిసి ఒక రాక్షసుడి మీద యుద్ధంలాగా చేశాయంటే ఎంత దారుణమైన మారణకాండ జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. ఎన్ని దోపిడీలు జరిగాయి, ఎన్ని మర్డర్లు జరిగాయి, ఎన్ని పరిపాలనా వ్యవస్థ ఎంత నిర్వీర్యమైంది, ఇష్టానుసారం మాట్లాడటం, వ్యవస్థల్ని, పోలీసుని, దేని దాన్ని ప్రతిదీ దాన్ని వాడుకొని ఒక అభివృద్ధి లేదు, ఒక ఇటుక పేర్చింది లేదు, బుట్ట కాంక్రీట్ వేసింది లేదు రాష్ట్రంలో. ఎక్కడ జరిగింది అభివృద్ధి? అభివృద్ధి చేయకపోగా వ్యవస్థలను నిర్వీర్యం చేసి దానికి తోడు ఇప్పుడు జలవనరులు ఎక్కడా కూడా ఒక్క డ్యామ్, చెక్ డ్యామ్ కానీ ఎక్కడా కూడా డ్యాములు కట్టింది లేదు, ఉన్న వాటిని రిపేర్ చేసింది లేదు. ఇప్పుడు ఇసుక దోచుకున్నారు, మట్టి దోచుకున్నారు, మద్యం మద్యపాన నిషేధం అని చెప్పాడు, విచ్చలవిడి దొంగ మద్యం, జనాల ఆరోగ్యాలతో ఆడుకున్నాడు. ఎన్ని ఎన్ని అని చెప్పాలి? దళితులు మర్డర్లు, మహిళల మిస్సింగు, మానభంగాలు ఒకటా రెండా? ఇవన్నిటికీ కారణం చరం చమరగీతం పాడారు. ప్రతి ఒక్కటి ప్రజలు చూశారు. ఇది ఒక ప్రజా విజయం అనుకోవాలి ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఈ మహాకూటమి ఎన్నికల్లో పాల్గొన్నా కానీ ఇది ఒక ప్రజల విజయం. ఇప్పుడు జనరల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చాలా కాన్స్టిట్యున్సీల్లో ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇప్పుడు వచ్చింది పర్సంటేజ్లో ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ వస్తే వైసీపీకి ముప్పై తొమ్మిది పర్సెంటేజ్ వచ్చింది. అంటే ప్రజలు ఏ రీతిలో వ్యతిరేకంగా ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ
ఆలోచించండి. ఖచ్చితంగా అండి, రేపు వచ్చేది సుభిక్షమైన పాలన. ఇప్పుడు Chandrababu Naidu గారు ఆల్రెడీ తొమ్మిది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తున్నారు, అనుభవం ఉంది, ఒక చేయగలుగుతాడన్న నమ్మకం ఉంది. ఒక్కసారి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయిన ఆంధ్ర ప్రజలు ఇక మోసపోవటానికి లేదు అన్న ఉద్దేశంతో మళ్ళీ Chandrababu Naidu గారికి పట్టం కట్టారు. Pawan Kalyan గారు కూడా రెండుసార్లు ఓడిపోయినా ప్రజల మధ్య ఉంటూ పోరాటాలు చేసుకుంటూ ఆ ప్రజల యొక్క సాధక బాధకాలు చూసుకుంటూ పోరాటాలు చేస్తూ వచ్చారు. కష్టకాలంలో ఉన్న Chandrababu Naidu గారు పార్టీలు ఎలా ఉన్నా కానీ, వ్యక్తిగత విభేదాలు కొన్ని విమర్శించినా కానీ, కష్టకాలంలో ఒక అన్యాయమైన కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో బాబు గారిని అరెస్ట్ చేస్తే వెన్నుకు దన్నుగా నిలిచాడు. ఆ రోజు రాష్ట్ర ప్రజలకి వీళ్ళిద్దరూ కలిసి ఈ యొక్క నియంత పాలన మీద పోరాటం చేస్తే బాగుండని చెప్పి ప్రజలందరూ కూడా అనుకున్నారు. బట్ అదే జరిగింది. చివరికి సెంటర్లో ఉన్న బీజేపీతో కలిసి ఈ యొక్క యుద్ధంలో ఆ యొక్క నియంత పాలన మాత్రం నిజంగా హిట్లర్ కంటే దారుణమైన పాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఈ ఆంధ్ర ప్రజల విజయం అని మనం చెప్పొచ్చండి.
ఎగ్జాక్ట్లీ. అయితే మీరు అన్నట్టుగా నియంత పాలన అయితే ఏపీ ప్రజలు చవిచూశారు సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇప్పుడు క్యాడర్ క్యాడర్ ఒక కారణం అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఒక కారణం. సొంత నిర్ణయాలు ఏమి తీసుకోలేదు కదండి ఇప్పటి వరకు ఆయన చేస్తున్నవి. ఎవరైనా ఇప్పుడు సజ్జల సలహాదారుగా ఉన్నాడు, ఆయన సలహాలు విని, క్యాడర్లో కొంతమంది చెప్పిన మాటలు విని, లేకపోతే ఈయన సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇటువంటి ఎఫెక్ట్ పడింది అంటారా?
ఆయన సలహాదారులు ఆయనకు తగ్గట్టు ఆయన తా అంటే తందానా అనేవాళ్ళే పెట్టుకున్నాడు తప్ప ఆయన సొంత నిర్ణయాలే కదా. అసలు ఆయన ఎలక్షన్ రాకముందే ఇంట్లో మనిషిని చంపుకున్నాడు. ఎవరు చంపారు? ఇంతవరకు సిబిఐకి సహకరించలేదు, పోలీసులు సహకరించలేదు. సొంత బాబాయిని ఎవరైనా చంపుకుంటారా? అక్కడ నుండి మొదలైంది కోడికత్తి డ్రామా. ఐదేళ్ళు నమ్మారు, ఇక ఇంకెందుకు నమ్ముతారండి? ఆటోమేటిక్గా అతను నియంత పాలన, అతను అభివృద్ధి చేసే ఆలోచనే లేదు జగన్మోహన్ రెడ్డికి. అందుకనే కదా జనాలు చూశారు, ముసలి ముత్తగా యువతులు, నిరుద్యోగులు, మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళు ఎంతమంది, అన్ని కమ్యూనిటీ వాళ్ళు అన్ని కమ్యూనిటీ వాళ్ళు అసలు ఎగబడి ఎగబడి హైదరాబాద్ నుండి ఇతర రాష్ట్రాల నుండి ముప్పై లక్షల మంది ఓటర్లు వచ్చారు ఆంధ్రాకి. ఎక్కడ దేశ విదేశాల నుండి వచ్చారు, పలు రాష్ట్రాల నుండి వచ్చారు. అర్ధరాత్రి పదింటి దాకా ఉండి ఓట్లు వేశారు. అప్పుడు కూడా లాస్ట్లో లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో మహిళలందరూ ఓట్లు వేశారు, మనకే పడ్డాయి, మనం ఈసారి కూడా మనమే గెలుస్తున్నామని చెప్పి విర్రవీగారు వైసీపీ శ్రేణులు. మంత్రులను కూడా ఇంటికాడకు పంపించేశారు. అసలు ఈ మెజార్టీలు ఒక ఒక ఎంపీ స్థానానికి వచ్చే మెజార్టీలు ఎమ్మెల్యేలకు వచ్చాయంటే తొంభై వేలు.
ఇంకొక విషయం మీకు ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సంవత్సరంన్నర కిందట nara lokesh గారు యువగళం అనే పాదయాత్ర స్టార్ట్ చేసి తెలుగుదేశం యొక్క పార్టీ శ్రేణుల్లో కానీ, కార్యకర్తల్లో కానీ, ప్రజల్లో కానీ ఒక నమ్మకం ఏర్పరచడం కోసం, ఒక భరోసా కోసం యువగళం పాదయాత్ర చేపట్టారు. ఆ పాదయాత్రలో తను చాలా నేర్చుకుందే కాక ప్రజలకు చాలా ధైర్యం ఇచ్చాడు. ఏమేమైతే అరాచకాలు చేశాడో ఆ అరాచకాలన్నిటి రూపుమాపి అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ చేయాలో ప్రతి ఒక్క వంద కిలోమీటర్లు శిలాఫలకాలు వేసుకుంటూ ఒక ప్రజల్లో నమ్మకం, ఒక చైతన్యాన్ని కల్పించుకుంటూ వచ్చాడు. యువత వాళ్ళు ఇంత ధైర్యంగా ముందుకు వచ్చిందంటే యువగళం పాదయాత్ర చాలా దోహదపడింది ఖచ్చితంగా. తర్వాత లాస్ట్లో అది యువగళం పాదయాత్ర సక్సెస్ అవుతుందనే కావాలన్న నెపంతో బాబు గారిని అరెస్ట్ చేశారు. బాబు గారిని అరెస్ట్ చేశాక కూడా పక్క రాష్ట్రం వాళ్ళు కూడా పక్క రాష్ట్రం వాళ్ళు ఏం చేశారు, బాబు గారిని అపవాదు చేశారు ధర్నాలు చేస్తుంటే. వాళ్ళు బాబు గారిని అన్నందుకు వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ ప్రజలు అక్కడ ఇచ్చారు తెలంగాణలో. మళ్ళీ ఇక్కడ ఆంధ్రాలో కూడా బాబు గారు మళ్ళీ జైలు నుండి వచ్చాక ప్రజలు నీరాజనం పట్టారు. యాభై రెండు రోజులు ఏ ఏ రకంగా ఏ రకంగా అసలు ప్రపంచం మొత్తం ఒక అన్యాయం జరిగింది, ఒక అధినేతకు అన్యాయం జరిగింది, ఒక మహా మేధావికి అన్యాయం జరిగింది. పొలిటికల్ మేధావి కానీ ఆర్థిక ఆర్థికవేత్త కానీ ఇలాంటి వ్యక్తి అనేవాడు బాబు గారు అనేవాడు మళ్ళీ పుట్టడు. ఇలాంటి వ్యక్తికి ఘోరమైన అవమానం జరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ఇవన్నీ కూడా కలగలిసి యువగళం పాదయాత్ర కానీ, బాబు గారు కానీ, Pawan Kalyan యొక్క పోరాటాలు కానీ ఇవన్నీ కలగలిపి జనాలకి ధైర్యాన్ని ఇచ్చాయి. కాకపోతే ఏంటంటే ఓటు వేసాక కూడా రిజల్ట్ దాకా కూడా ఒక్క కేకే సర్వేకి తప్ప మిగతా ఎవరి యొక్క అంచనాలకు కూడా అందకుండా ఎవరికి ఓటేసామంటే వేసామని చెప్పారు. అంటే అంత భయంలో బతికారు జనాలు, అంత భయంలో బతికారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ భయాన్ని పారదోలటానికి జూన్ నాలుగు అనేది రిజల్టే మనకి ముఖ్య. దాన్ని తీసుకుంటే ప్రజలు ఏ రకమైన కనీసం ఒక రకంగా చెప్పు దెబ్బ అనుకోవాలి. ఇకనైనా మారకపోతే మనిషి ఇక మారడానికి ఏం లేదండి, ఇంకా ఆయనకి ఛాన్సే లేదు. ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారు, అవి కూడా అసలు అవి కూడా ఎట్లా ఎట్లా వచ్చాయో తెలియదు.
ఆ పదకొండు కూడా కొంతమంది అభ్యర్థులను చూసి అరకులో కానీ అరకు అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవడం ఉంటుంది.
ఉంటుంది కొన్ని ఏరియాల వైజ్గా వాళ్ళ వాళ్ళ అభ్యర్థి అసలు అది కూడా రాకూడదండి. ఎందుకు రాకూడదంటే ఇది ప్రజల విజయం కదా. ఒక పార్టీ విజయం అయితే ఒక నూ నూట డెబ్బై ఐదుకు నూట యాభై నూట అరవై నూట ముప్పై అని అట్లా అనుకోవచ్చు. ప్రజలే తిరగబడ్డాక ఇది ప్రజా విజయం అవుతుంది. నిజంగా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మహాకూటమి విజయం కూడా ప్రజలు ప్రజలు అందించిన విజయం అంటారు.
Right sir, thank you.